మంచిగా రెస్పాండ్ అయ్యింది. మార్చ్లోనా ఎగ్జామ్స్? ఏ పీరియడ్ ఇప్పుడు మీకు?
అవుట్ సోర్సింగ్ వాళ్ళే మేడం.
ఆధిపత్యం వాళ్ళదే ఉండి రెగ్యులర్ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు.
చెప్పండి.
మేడం, ఒక అమ్మాయి అవుట్ సోర్సింగ్ నుండి 10 ఇయర్స్ నుంచి పనిచేస్తుంది మేడం.
హ్మ్.
14 నుండి ఇక్కడ పనిచేస్తుంది. 1.5 year back regular gent junior అసిస్టెంట్ని ఇచ్చారు ఇక్కడ.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఇక వాళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ అవి ఎప్పటి నుంచో స్టార్ట్ అయినాయి. అవి మొన్న నేను లీవ్లో ఉన్నాను.
జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ రెగ్యులర్ వాళ్ళా?
రెగ్యులర్ న్యూలీ రెగ్యులర్ అంటే
రెగ్యులర్
హ్మ్.
1.5 ఇయర్ అయింది.
అయితే వాళ్ళిద్దరికి నడుస్తే మధ్యలో పిల్లలు ఎందుకు ఆగం కావాలి?
1.5 year back. పిల్లల్ని ఏం ఆగం చేయరు మేడం.
ఇప్పుడు అంటే వాళ్ళిద్దరికి పడక మెయింటెనెన్స్ సరిగ్గా చేయట్లేరా?
అది లేకనే మేడం ఆయన ఏదో
అరే లేదు మేడం, దానికి దీనికి ఏం లేదు.
మరి ఏమైంది?
అట్రాసిటీ.
ఆ పేపర్ ఆర్టికల్ ఏంది? ఎవరైనా ఒకళ్ళు క్లియర్‌గా చెప్పండి.
వాళ్ళే కంప్లైంట్ ఇచ్చుకున్నారు మేడం.
అదే మేడం, ఆ పేపర్లు వాళ్ళే కంప్లైంట్ ఇచ్చుకున్నారు.
ఆమె ఏదో అన్నదని చెప్పి ఈయన అట్రాసిటీ అని పెట్టాడు మేడం.
అది నిన్న మా జోనల్ ఆఫీసరు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి వెళ్ళారు.
పెట్టి చెప్తే వాళ్ళ పోలీస్ స్టేషన్ నుంచి ఈమెను ఫోన్ చేసి పిలిపించారు.
హ్మ్.
పిలిపిస్తే ఈమె వెళ్ళి నన్ను కూడా అతను సతాయిస్తున్నాడు, హరాస్ చేస్తున్నాడు అని ఈమె కూడా రాసి వచ్చింది. దాంతో మేము మా పై అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం మేడం. మొన్న మా జోనల్ ఆఫీసరు, డీసీలు అందరు వచ్చి మొన్న అంతా ఎంక్వైరీ చేశారు. అందరితోని స్టేట్మెంట్స్ తీసుకున్నారు మేడం. తీసుకొని వెళ్ళారు. దాని మీద ఏంటనేది ఫర్దర్ యాక్షన్స్ మేము మళ్ళీ పంపిస్తాము 2-3 డేస్లో అని చెప్పి వెళ్ళారు మేడం.
హుహు.
యాక్చువల్గా వాళ్ళు ఎప్పటి నుంచో నడుస్తున్నది, దాన్ని ఇప్పుడు బయటకు తీసుకొచ్చారు మేడం. దానికి పిల్లల దానికి ఏం సంబంధం ఏం లేదు మేడం.
దానికి దీనికి ఏం సంబంధం లేదు. బట్ ఇక్కడ చూస్తే అయితే మీరు అంటే ఏదో నాకు చెప్పాలని కాదు. మీరు చూసిండ్రు కదా అన్నీ.
చూసా మేడం. అయితే యాక్చువల్గా ఏంటంటే నేను కూడా మొన్న 3 డేస్ బ్యాకే వచ్చాను.
ఆ!
నేను వచ్చిన యాక్చువల్గా నేను ఈ రోజు జాయిన్ అవ్వాలి మేడం, లీవ్ పెట్టి.
అదే. అదే.
ఇక ఈ గొడవలు అవుతున్నాయని మా మేడం చెప్పడంతో జాయిన్ అయిపోయాను.
మొన్న ఏమైందండి అది ఇష్యూ?
మన ఇక్కడ జూనియర్ అసిస్టెంట్ రాజు అని ఉంటాడు మేడం.
ఆ!
ఆయనేమో 23లో రిక్రూట్ అయ్యిండట. ఆయన డైరెక్ట్ రిక్రూట్.
హ్మ్.
ఇప్పుడు ఉన్నామనేమో అవుట్ సోర్సింగ్.
హ్మ్. హ్మ్.
ఆమెనే అన్ని అధికారాలన్నీ ఆమెకే ఉన్నాయి, బిల్స్ అన్నీ ఆమెనే చేస్తున్నది. నాకు ఎలాంటి అధికారం లేదు, నేను డైరెక్ట్ ఎంప్లాయీని. నేను ఏమైనా అడిగితే నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, నేను తక్కువ కులం అని చెప్పేసి నన్ను చులకనగా చూస్తున్నారని చెప్పేసి కంప్లైంట్.
అసలు కులాన్ని ప్రసక్తి లేదు మేడం. కాకపోతే ఆమె సీనియర్ ఎప్పటి నుంచో చేస్తుందని కొంచెం.